భారతదేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరుమల దర్శనానికి అర్హుడు కాదు, డిక్లరేషన్ ఇవ్వాల. మాకైతే నవ్వొస్తుంది. ఇది రాజకీయ రంగుల కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోటో, దైవ దర్శనానికి కులాలతో పనేంద్రాబాయ్. ఆయన క్రిస్టియనా హిందువా అది డిసైడ్ చేయండి. క్రిస్టియన్ అంటే హిందువుల కోపం, హిందువు అంటే క్రిస్టియన్ల కోపం. కానీ ఆయన చర్చిలకు పోతా అన్నాడు, హిందూ దేవాలయాలకు పోతా అన్నాడు, మసీదులు కూడా పోతా అండే. సరే, ఇది పక్కన పెట్టండి. రా జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చున్నాడు. డిక్లరేషన్లో Y S Rajasekhar Reddy sorry Jaganmohan Reddy son of Rajasekhar Reddy Hindu అని ఇచ్చున్నాడు, చెక్ చేసుకోండి. ఇంకొకటి, సీఎం కాకముందు హిందూ సంప్రదాయంలోనికి వచ్చాడు, ఆలయాల్లో పోతున్నాడు, మసీదులకు పోతున్నాడు, చర్చిలకు పోతున్నాడు. చెక్ చేసుకోండి. Thank you.